శాఖ, రోడ్లు భవనాల శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ, రవాణా శాఖ, ఇలా తెలంగాణ ప్రభుత్వం అనే కల్పవృక్షానికి పటిష్టతను కూరుస్తున్న శాఖలు ఎన్నో ఉన్నాయి. అన్ని శాఖల్ని హెడ్స్ ఆఫ్ స్టేట్ డిపార్ట్మెంట్స్ గాను, chief secretary, special C S, secretaries, అలాగే సీనియర్ ఆఫీసర్స్గా వివిధ విభాగాల ప్రభుత్వ రాష్ట్ర స్థాయి అధికారులుగా ఉన్న మన సిఎస్ గారు, డీజీపీ గారు, అలాగే స్పెషల్ సిఎస్, అడిషనల్ డీజీపీలు, వారి నుంచి ప్రారంభిస్తే హెడ్ ఆఫ్ ఫారెస్ట్ ఫోర్స్ అటవీ శాఖ ఉన్నతాధికారి, అలాగే మన నగరం అంటేనే ఒక నవనాగరికతకు, కొత్త వేగానికి, సేవా యాగానికి పేరైతే, మరి నగర మౌలిక సదుపాయాల సంస్థ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు, సాంస్కృతిక శాఖ మనకు తెలుసు, తెలంగాణ అంటే ఒక జానపద జాతర. తెలంగాణ అంటే ఆదివాసీ, గిరిజన, దక్కని తెలంగాణ కళారూపాలకు ప్రసిద్ధి. యావత్ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఎక్కడా లేనంత మంది ఒగ్గు కథ కళాకారులు మన తెలంగాణలో ఉన్నారు. భారతదేశంలోనే కాదు, ఎక్కడా లేనంత మంది చిందు యక్షగాన కళాకారులు మన దగ్గర ఉన్నారు. ఈ చిందు యక్షగాన కళాకారులైనా, ఒగ్గు కథ కళాకారులైనా ఈ మధ్య ఆనరబుల్ సీఎం ఇందరవెల్లి గురించి ప్రస్తావించారు. మరి అక్కడి నుంచి వచ్చారు గుస్సాడి నృత్యం, అలాగే కోయ నృత్యం ఖమ్మం జిల్లా అడవుల నుంచి. ఆ కళాకారులందరూ విదేశీ ప్రతినిధులకు, ప్రముఖులకు, రసజ్ఞులకు స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రారంభ సమావేశం తర్వాత ఈ భవిష్య భారత నగరంలో అనేక వేదికలు ఉన్నాయి. ఒక్కో వేదిక మీద ఒక్కొక్క విషయం చర్చలు జరుగుతుంది. హాల్ వన్లో Genome Valley and Beyond Accelerating Innovation Life Sciences. మనకు తెలుసు, లైఫ్ సైన్సెస్లో కానీ, ఔషధ ఫార్మసీ రంగంలో కానీ, IT రంగంలో కానీ తెలంగాణ ఒక గర్వించదగిన స్థాయిలో ఉంది. హాల్ వన్లో రేపు ఉదయం జరిగే అంశంలో చాలామంది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ పాల్గొంటారు. అది ప్రతి హాల్లో కూడా ఒక్కొక్క కార్యక్రమం మనకు కొత్త అంశాల్ని మన దృష్టికి తీసుకొస్తుంది. మరి ఈరోజు ప్రారంభ సభ అవుతూనే the Just Transition into twenty forty seven Powering Telangana's Future ప్రతి వ్యక్తిని ఒక ఉత్తమ మానవ వనరుడుగా నైతిక విలువలతో, మానసిక స్థైర్యంతో, సమాజ అనురక్తితో, రాష్ట్రము దేశం పట్ల భక్తితో, తాము తాము విశ్వసిస్తున్న దైవం పట్ల కూడా భక్తి.